మాట్లాడేసి అది సెటరేట్ చేద్దాం. రెండోది ఏంటంటే గవర్నమెంట్ నుంచి మీకు చేయవలసింది ఏమైనా రాకపోతే పక్కోడికి ఇచ్చి మనకి రాకపోతే నష్టపరిహారం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఆయనైతే ఆయన మేమైతే మేము వచ్చేసి పోరాడి అడిగి ఇప్పించే బాధ్యత ఎవరి పెద్దల చేత అడిగి చేయిస్తాం.
కళింగ కోమటి వరద బాధితుల్ని మనమంతా ఆదుకోవాలని కోరుతున్నాను. వివరాల్లోకి వెళ్తే విజయవాడలో జరిగిన వరద బాధితుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు లాడి కిషోర్ కుమార్ అక్కడ ఉన్న బాధిత కళింగ కోమటి కులస్తులందరికీ లక్ష్మీవారం కలవడం, వారికి ఓదార్చడం జరిగింది.
రెండు మూడోది మాకు ఎంతవరకు ఉంటే అంటే మీ మా పరిధి ఎంతవరకు ఉంటే అంతవరకు చేయడానికి మేము చేస్తాం.
అక్కడ మన వారి హృదయ విదారక వేదన చూసి చలించిపోయాను.
నాలుగోది ఏంటంటే ఇప్పుడు మీకు ఈ నెలాఖరు వరకు ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంటో చూసిన తర్వాత ఆ నష్టపరిహారం ఎలాగా ఎవరికి ఎలాగ ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఎక్కువ ఇబ్బంది వచ్చింది, ఎవరు నిలదొక్కుగలరు, నిలదొక్కున్న వాళ్ళకి ఆడికి ఇచ్చారు నాకు ఇచ్చారు కానీ తీసుకోవద్దు, నిలదొక్కున్న వదిలేయండి, నిలదొక్కున్న వాళ్ళకి మనం ఇద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య సంక్షేమ సేవా సంఘం తరఫున అధ్యక్షులు లాడి కిషోర్ కుమార్ విజయవాడలో మన ఉత్తరాంధ్ర ప్రాంతాలు అయినటువంటి విజయనగరం, శ్రీకాకుళం జిల్లా నుంచి బ్రతుకుదెరువు కోసం పొట్టచేత పట్టుకొని వలస వెళ్లిన మన కళింగ వైశ్యులు ఉండే ప్రాంతాలైనటువంటి బాంబే కాలనీ, సింగ్ నగర్ ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది.
ఇప్పుడు కంపు సపోజ్ నేనున్నాను, నాకు చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, నాకు ఇస్తారు. అలాంటప్పుడు నేను వచ్చేసి మళ్ళీ ఇక్కడ కోట అడగకూడదు. నా ఇంకో ఏడు వాళ్ళు ఉన్నారు, ఆడికి చుట్టాలు బంధువులు లేరు, రావు.
అక్కడ సుమారుగా ఎనభై కుటుంబాలు వరద ముంపుకి గురయ్యాయి.
అలాంటి వాళ్ళకి కొంచెం ప్రియారిటీ ఇద్దాం, కొంచెం పెద్ద మనసుతోనే. ఇప్పుడు మీరు ఇందాక ఎవరో పెద్ద ఆయన అన్నారు, కొంతమంది ఆయనకి అంత కష్టంలో కూడా ఆయన కూడా డబ్బులు ఇచ్చున్నాడు కదా, అలా కొంతమంది తగ్గండి.
మేము ఆ ఏరియాలో పర్యటించడం జరిగింది. వరద తీవ్రతతో అక్కడ మన వాళ్ళు కొందరు సర్వస్వం కోల్పోయారు.
ఇప్పుడు ఇంత చేశాడు, ఈయన కిట్టి పట్టుకుని వెళ్ళిపోవచ్చు, కిట్టి పట్టుకుని వెళ్ళే విశాఖపట్నంలో ఒక సంఘం ఉంది, నువ్వు చీరలు పంచితే అలా ఆవిడకి ఫస్ట్ చీర తీసుకుంటాడు.
ఐస్ క్రీమ్ వ్యాపారం చేసుకునేవారు నాలుగైదు రోజులుగా కరెంటు లేకపోవడం వల్ల ఐస్ క్రీంలు కొన్ని వేల రూపాయలకు స్టాకు పాడవడం జరిగింది.
ఇలాంటి కిట్టి పెడితే ఆడింటికి ఫస్ట్ తీసుకోండి, మళ్ళీ డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ కొంతమంది అంత కక్కుర్తిగా మాట్లాడేసి అది సెటరేట్ చేద్దాం. రెండోది ఏంటంటే గవర్నమెంట్ నుంచి మీకు చేయవలసింది ఏమైనా రాకపోతే పక్కోడికి ఇచ్చి మనకి రాకపోతే ఆ నష్టపరిహారం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఆయనైతే ఆయన మేమైతే మేము వచ్చేసి పోరాడి అడిగి ఇప్పించే బాధ్యత ఎవరి పెద్దల చేత అడిగి చేయిస్తాం. రెండు మూడోది మాకు ఎంతవరకు ఉంటే అంటే మీ మా పరిధి ఎంతవరకు ఉంటే అంతవరకు చేయడానికి మేము చేస్తాం. నాలుగోది ఏంటంటే ఇప్పుడు మీకు ఈ నెలాఖరు వరకు ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంటో చూసిన తర్వాత ఆ నష్టపరిహారం ఎలాగా ఎవరికి ఎలాగ ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఎక్కువ ఇబ్బంది వచ్చింది, ఎవరు నిలదొక్కుగలరు, నిలదొక్కున్న వాళ్ళకి ఆడికి ఇచ్చారు నాకు ఇచ్చారు కానీ తీసుకోవద్దు, నిలదొక్కున్న వాళ్ళు వదిలేయండి, నిలదొక్కున్న వాళ్ళకి మనం ఇద్దాం. ఇప్పుడు కంపు సపోజ్ నేనున్నాను, నాకు చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, నాకు ఇస్తారు. అలాంటప్పుడు నేను వచ్చేసి మళ్ళీ ఇక్కడ కోట అడగకూడదు. నా ఇంకో ఏడు వాళ్ళు ఉన్నారు, ఆడికి చుట్టాలు బంధువులు లేరు, రావు. అలాంటి వాళ్ళకి కొంచెం ప్రియారిటీ ఇద్దాం, కొంచెం పెద్ద మనసుతోనే. ఇప్పుడు మీరు ఇందాక ఎవరో పెద్ద ఆయన అన్నారు, కొంతమంది ఆయనకి అంత కష్టంలో కూడా ఆయన కూడా డబ్బులు ఇచ్చున్నాడు కదా, అలా కొంతమంది తగ్గండి. ఇప్పుడు ఈయన చేశాడు, ఈయన కిట్టి పట్టుకుని వెళ్ళిపోవచ్చు, కిట్టి పట్టుకుని వెళ్ళలే. విశాఖపట్నంలో ఒక సంఘం ఉంది, మీరు చీరలు పంచితే అలా ఆవిడకి ఫస్ట్ చీర తీసుకుంటాడు. ఇలాంటి కిట్టి పెడితే ఆడింటికి ఫస్ట్ తీసుకోండి, మళ్ళీ డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ కొంతమంది అంత కక్కుర్తిగా ఉంటారు, అలాంటివి లేకుండా చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ప్రియారిటీ ఇచ్చి దయచేసి మాట శ్రీ వద్దు. ఇప్పుడు రాలేదు, ఇంక రాలేదు, మీకు అయిపోయింది, ఎవరికి రాలేదు అనుకోండి, వచ్చితే మీకు ప్రియారిటీ ఇచ్చి నెక్స్ట్ దాంట్లో మీకు ఇస్తాడు. ఒకవేళ ఈలో కూడా మళ్ళీ ఏమైనా అవకాశం ఉంటే అడుగుతాడు, నేను కూడా ఎవరికి అడుగుతాను. ఒకవేళ వచ్చినట్టుంటే మీకు పంపించే ఏర్పాటు చేద్దాం, ఓకేనా?
మా చాలాసేపు నుంచి ఉన్నారు ఇంకా తర్వాత కలుగుతుంది.
తర్వాత.
ఇప్పుడు అందరికి ఇంకో విషయం
అట్లా అన్నారు, నేను విన్నాను, ఆయనకి వినిపించాను, ఇంకోరు విన్నారు. నేను నేను ఇది కండక్ట్ చేయను. బావగారు చెప్పారు ఇలా వినోది, ఇక్కడ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కదా రాయండి, ఇలా చేయండి అని ఒక ఫోటో పెట్టి వచ్చినందుకు ధన్యవాదాలు పెట్టాను సార్.
అవునవును అని చెప్పి ఆయన కూడా నేను యాక్చువల్గా ఉదయం వద్దాం అనుకుంటే డిస్టర్బెన్స్ అవుద్దండి, ఇందులో వాళ్ళు దూరారు వీళ్ళు దూరారు లేకపోతే ఇంకోటి ఉంటుంది అని చెప్పి రకరకాలు వస్తాయి, వద్దు సార్ నేను అన్ని చేసిన తర్వాత మీకు ఫోన్ చేస్తానండి.
ఉన్నారు సార్, ఉన్నారు, నా నేను నా పక్కనే ఉన్నాను.
ఆయన ఆయన చెప్పిన తర్వాత ఏడు గంటల అంటే ఏడు గంటలకి ఒక అరగంటకి అటు ఇటు రావడం జరిగింది. అంటే డిస్టర్బెన్స్ లేకుండా చేద్దామని ఎన్ని రకాలు చేయాలి అన్ని రకాలు చేస్తున్నాడు ఆయన.
మేము ఎగ్జాక్ట్గా అక్కడ ప్రిపేర్ అవుతుంది. అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత మీరు వస్తారని ఏడింటికల్లా ఇక్కడ రమ్మంటే ఆల్రెడీ ఏడింటికల్లా ఎగ్జాక్ట్గా ఏడింటికల్లా చాలా వరకు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏడింటి నుంచి ఇక్కడ ఉన్నారు, మీరు వస్తున్నారనేసి కంపల్సరీగా ఏడింటికల్లా వచ్చేసి ఉన్నారు. ఆయన కూడా అలాగే ఉన్నారు. మేము పొద్దు నుంచే తిరిగి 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 మళ్ళీ ఇక్కడ వచ్చాం. ఇప్పుడు అలా వెళ్ళి ఇలా వచ్చారు ఆయన, మీరు ఈ లోపు వచ్చారు.
బాగా లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంచెం కొంచెం లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. నాకు బండి పాడైపోయిందండి.
ఉందండి అదే. అంటే ఇక్కడ చెప్పొచ్చు చెప్పకూడదు, వాస్తవంగా అయితే వాసుమాయ గారికి కూడా కలవడం జరిగింది ఇందాక. ఆయన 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 కూడా చాలా బాధపడుతున్నాడు, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి బాధపడుతున్నారు. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాడు, తమ్ముడు చేస్తున్నాడు కదా ఆయన చేయని చేయని మళ్ళీ మధ్యలో అందులో దూరి ఇందులో దూరడం ఎందుకని చెప్పేసి ఆయన ఆయన కూడా ఒంట్లో బాగోలేదు యాక్చువల్గా. ఇది చూశాను నేను. ఇప్పుడు ఆయనకి సన్నగా షుగర్ డౌన్ అయిపోయి చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నాడు ఆయన ఈరోజు. కాబట్టి ఆయనకు కూడా వీలైతే ఇది చెప్పి కలుపుకుపోయి ఆయన ఎక్కడి నుంచి దూరం నుంచి కాదు మేము ఇక్కడి నుంచి చేయడానికి కూడా రెడీగా ఉన్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు ఆయన. ఆయనకి కలుపుకుపోయి ఇక్కడ లోకలే కాబట్టి కలుపుకుపోతే కొంత బెటర్ అని చెప్పి నా అభిప్రాయం. అంటే వేరే ఉద్దేశం కాదు. సో ఆలోచించండి, ఆయన కూడా ముందుకు వస్తున్నారు కదా, వచ్చిన దగ్గర మనం ఎందుకు కాదనుకోవాలి? ఇప్పుడు కష్టంలో ఎవరైతే ఇచ్చేయడానికి ఏముంది, లోకల్లో ఉన్నారు కాబట్టి ఆయన చేయవలసింది చేయనండి.
ఆదుకుని దేవుడు ఉండాలి సార్.
ఇప్పుడు ఎంత చేసినా సరే ఎవరు చేయవలసింది వాళ్ళు చేసింది కదా.
స్పందించలేదు సార్,
స్పందించలేదా?
మళ్ళీ అస్సలు మంది
అంటే మాకు తెలిసి స్పందించలేదు, మా వరకు రాలేదు.
వాసు గారు రాలేదు కానీ
ఎవరి వరకు స్పందించారో మాకు తెలియదు. మాకు పరంగా మాకు తెలిసి వచ్చిన స్పందించిన మొట్టమొదటి వ్యక్తి పిఆర్ కళ్యాణ్
కళ్యాణ్
అవును ఆయన ఆయన
గారు.
గారు అండి.
అవునవును నాకు తెలిసి అప్పుడప్పుడు అప్డేట్ ఉంది,
మేము అడగకుండానే ఆయన మెసేజ్ పెట్టారు. ఆయన మెసేజ్ పెట్టిన తర్వాత మేము స్పందించాం.
నాకు అప్డేట్లో ఉన్నాడండి ఆయన చెప్తున్నాడు ఎప్పటికప్పుడు.
ఆయన
లేకపోతే ఇన్ని విషయాలు నేను చెప్పలేను కదా ఆయన గురించి.
లేదు సార్,
ఆయన షాపు మునిగిపోయింది, ఆయన నాన్నలకు బాగలేదు, పిల్లకి ఇది అన్ని ఇబ్బందులు కూడా ఒక మెసేజ్ పెట్టి ఆయన నాలుగు రోజులు తిరుగుతూనే ఉన్నాను సార్. ఆయన
సడన్గా వచ్చిన ఇబ్బంది కాదు, చాలా రోజుల నుంచి ఇబ్బంది క్యారీ అవుతూనే ఉన్నాయి.
చాలా రోజులు ఉంది.
దాంతో పాటు ఎవరైనా ఆగిపోతారు.
దీంతో పాటు వరద సార్, వరద నెక్స్ట్ వీళ్ళ షాప్ అంటే ఎలా అనుకున్నారు, వీళ్ళ షాప్ అంటే వీళ్ళ రోడ్ కటింగ్ సార్.
కుటుంబాలన్నీ వెళ్ళి తెచ్చింది ఆయనే సార్ వచ్చింది, ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు కూడా.
వాస్తవంగా ముప్పై తారీఖు నేను గుడ్ బై చెప్పేసి ఎమ్మటే తుఫాను వరదలు
కళ్యాణ్ గారు వచ్చారండి.
అది కూడా చెప్తే బాగుంటుందని. ఈయనకి ఇక్కడ నారాయణపురంలోని ఎంతో కష్టపడి అన్ని రకాలు చేస్తే వాళ్ళు అక్కడ మాత్రం ఈయనకి ఇవ్వాల్సిన ప్రియారిటీ ఈయనకి ఇవ్వాల.
తెలిసింది సార్.
ఎందుకంటే ఈయన చేసింది చాలా ఎక్కువ చేశాడు, అంత చేసింది కాదు, అంత తగ్గట్టునే ఏం అవ్వలేదు, కొన్ని కొంచెమే ఇవ్వలేదు ఈయన.
చెప్పాడు.
ఎందుకని చెప్పేసి మనస్తాపంతో గ్రూపుల్లో వెళ్ళిపోయి ఫోన్ కూడా నా ఫోన్ రెండు రోజులు ఎత్తలే, ఆయన బాధలో ఉన్నాడని చెప్పి తర్వాత చేస్తే మళ్ళీ ఆయన
అవును.
కేటాయించలేదు. అది స్లోగన్ టైంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఒడ్డెక్కించారు గిరి గారు. అదేంటంటే అది అందరికి సంపాదన. కొంతమందికి ఇప్పుడు అంటే బండి వేసుకొని పానీపూరి బండి పో ఇలాగా తోపుడు బండి పోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే నేను ఒక విషయం చెప్తాను,
పూర్తి చెప్తున్నామండి. ఈ సోషల్ మీడియాలో మన టీం నుంచి కొంచెం అది ఫండ్ ట్రాలేలో ఈ పది రోజులు కొన్ని కొన్ని రోజులు కోఆపరేట్ చేయండి. నాకు ఇప్పుడు వరకు నలభై వేల ఒక నిమిషం అండి,
ఎంతవరకు ఎంత వచ్చి ఉంటుంది?
అంటే ఇందాక మేము మీటింగ్లో ఉన్నప్పుడు కూడా ఒక ఐదు వేలు ఎవరు వేశారు.
ఇది నష్టపోయడం కారణంగా నెక్స్ట్ పదమూడు రోజుల వరకు వ్యాపారాలు కానీ ఏం లేవు సార్. అది కూడా ఆర్థికంగా
నలభై మూడు వేల నూట నలభై సోషల్ మీడియాలో వర్క్ ఇవ్వలేదు.
నలభై మూడు వేల రూపాయలు వచ్చింది. అంటే వర్క్ అంటే రోజు మీరు ఇచ్చారు, నేను ఇవ్వలేదు, కానీ నేను ప్రపంచానికి నేను ఇచ్చానని చెప్పించుకుంటాను,
ప్రతిరోజు కూడా
అవును, ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది.
అబద్ధం చెప్తాను. అలా అలా కుదరకుండా నా పేరు అందులో మీ పేరు రాశారనుకోండి, నా పేరు ఎందుకు లేదురా, మీ పేరు కూడా ఇచ్చారని అబద్ధం చెప్పానని అని అంటే అప్పుడు పనికి వస్తుంది అనమాట. అది అంటే ప్రతి ఒక్కరి పేరు వచ్చేయాలి.
అవును,
ఇవ్వనోడు కూడా ఇచ్చారంటే చెప్పకూడదు.
ఇందులో కూడా అన్నయ్య సెకండ్ వన్ గెమ్మల నాగరాజు అన్నయ్యది నడుము వరకు మునిగిపోయింది. కొత్తగా కట్టుకున్నారు, ఒక ఐదు నెలలు అవుతుంది ఇల్లు, ఐదు నెలలు అవుతుంది కట్టుకున్నారు. ఆయన కూడా ఉండిపోయినా సరే ఆయన ఆర్థికంగా మన సహాయం ఉంది సార్.
సాయం చేస్తారు. అవును, వాళ్ళు పెద్ద మనసు ఉన్నారు.
గెమ్మల నారాయణ ఆర్థికంగా సహాయం చేసి అందులో ఫండ్ వేశారు. అలా పరంగానే ఇక్కడ కొంతమంది ఉన్నారు.
విషయం ఏంటంటే బుధవారం నాడు
ఎవరు పూర్తిగా ఎవరు గవర్నమెంట్ ప్రపంచం కూడా ఎవరు ఇవ్వలేరు, ఎవరు ఎవరు లాస్ ఎవరికి ఇవ్వలేరు. ఎవరెవరికి ఇప్పుడు సపోజ్ పానీపూరి పోయిందని చెప్తున్నారు, వాళ్ళకి బండి రిపేర్ చేయడానికి, బండి కొట్టుపోలేదు కదా, బండి రిపేర్ చేయడానికి ఏం ఖర్చు అవుద్ది, ఆ సామాన్లకి ఏం ఖర్చు అవుద్ది, అలా చిన్న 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 చిన్నవి ఫస్ట్ పది మందికి ఇరవై మందికి ఇచ్చి ఆ ఉన్న డబ్బులతో చేసేస్తే కొంతమంది వడ్డెక్కుతారు. తర్వాత ఒకరికొకరు ఒకరు చేసేయాలి. తర్వాత ఇదేంటంటే ఇది అలా లేట్ చేసిన కొద్దీ ఎప్పుడో అయిపోయింది కదా ఇంతవరకు ఎందుకని కూడా వస్తాయి. కాకపోతే అంటే ఇది చేయవలసింది మీరు అన్నట్టు నెలాఖరులో క్లోజ్ చేసేయాలి. ఎవరెవరు ఇస్తారో ఏంటనేది చేద్దాం.
అక్టోబర్ రెండో తారీఖు నాడు డబ్బుల్ని ఎలా చేయాలంటే
డబ్బులు ఈలోపు ఈలోపు మీరు ఏం చేస్తారంటే ఎవరికి ఏం లాస్, ఎవరికి ఎంత ఏ పర్సెంటేజ్ ఇస్తే బాగుంటుంది. వచ్చిన డబ్బులు సపోజ్ లక్ష రూపాయలు మీకు లాస్ వచ్చింది అనుకోండి, ఈయన పదివేల రూపాయలు లాస్ వచ్చింది అనుకోండి, ఓ టెన్ పర్సెంట్ అనుకోండి, మీకు పదివేలు వెయ్యి అలా రావాలన్నమాట.
నాది
ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఆ రేషియోలో ఎవరిదైతే
ఈలోపు మీ టీం ప్రిపేర్ చేయండి. నేను ఇరవై ఐదో తారీఖు లోపు అయితే మీకు నాకు మీకు నేను మొహం చూపించలేను, కలవలేను.
ఆల్రెడీ ఇప్పుడు మేము రాసిన ఇంట్లో ఒక యాభై నుంచి అరవై వరకు మేము ఆల్రెడీ రాసాం సార్. లాస్ట్ కూడా మేము అన్న బుక్ ఏది?
అలాగ అవుతుంది. ఆటో వాళ్ళ పేరుని పడినా సరే ఆటో పోయిందని వాళ్ళకి అడగండి, వాళ్ళు ఇస్తారు. ఎందుకు
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ